పోపు వేసి పోపులో కొంచెం ఒకటికి మూడు వాటర్ వేసాను. వేసి కొంచెం అల్లం తురిమాను. ఇది గోధుమ రవ్వ, ఎర్ర గోధుమ రవ్వ ఉప్మా కోసం చేస్తున్నాను అనమాట. దీనిలోనే కొంచెం ఉప్పు వేసుకుందాం. మనం ఒక కప్పు తీసుకుంటున్నాము. బచ్చలి తీసుకెళ్ళి పప్పులో వేద్దామని వచ్చాను టెర్రస్ మీదకి. ఈరోజు పప్పు బచ్చలి చేసుకుంటున్నాం. ఎందుకంటే తర్వాత ఆషాఢంలో తప్పనిసరిగా బచ్చలి కంద చేసుకోవాలి కదా. మాకు కొంచెం బచ్చలి ఎక్కువే ఉంది కాబట్టి నేను ఈవేళ పప్పులో వేద్దాం అనుకుంటున్నాను. తర్వాత కందా బచ్చలి చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఆర్గానిక్ కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నుంచి ఇదిగో బచ్చలి తీసుకొచ్చాను. ఇలాగ ఎక్కువ వాటర్లో రాత్రి బాగా వర్షం వచ్చింది, అయినా సరే మనం ఒకసారి మంచినీళ్ళతో కడిగేసుకుంటే కడిగేసుకుని కట్ చేసుకుని పప్పులో వేసుకుందాం. Hello hi, welcome to my channel Bhavani teacher. ఇప్పుడు నేను పప్పు బచ్చలి వేస్తున్నాను ఈరోజు. చూడండి, దానికోసం నేను ఏం చేస్తానంటే ఒక కప్పు పప్పు తీసుకుంటున్నాను. ఇది కడిగేసి బాగా కడిగి అలా పెడతాను.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ వేస్తాను, ఎక్కువ కాదు కొంచెం. ఈ పప్పు వేయించుకోవడానికి అనమాట పెడతాను. ఈలోపు మనం ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఆయిల్ కాగింది. ఆయిల్ కాగిన తర్వాత ఈ పప్పు వేస్తాను.
పప్పు వేసేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. వేసుకొని దీన్ని బాగా కలబెట్టుకుందాం. ఎందుకంటే కలబెట్టడం మానేస్తే మళ్ళీ పప్పు కుక్కర్కి అడుక్కి అంటుకుపోద్ది కదా, అందుకని. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి కూడా చీల్చి పెట్టాను అనమాట, అవి కూడా వేసేసుకుందాం. వేసుకుని కొంచెం అలా తిప్పుకుంటే పప్పు మాడకుండా ఉంటుంది అనమాట. మనం ఆయిల్ ఎందుకు వేసామంటే కందిపప్పు జనరల్గా పూర్వం ఏం చేసేవారంటే డ్రై రోస్ట్ చేసి అప్పుడు కడిగి దాన్ని ఉడికించేవారు అనమాట. చాలా టేస్టీగా ఉండేది. అందుకని పూర్తిగా డ్రై రోస్ట్ కాకుండా కొంచెం అంటే కొంచెం వేసామా అన్నట్టు కొద్దిగా ఆయిల్ వేసుకుని దానిలో వేయిస్తున్నాను అనమాట.
చింతపండు తీసుకుంటాను, కొంచెం కడుగుదాము.
ఇప్పుడు నేను చింతపండు తీసుకొని బాగా కడిగి నీళ్ళల్లో నానబెట్టి ఉంచుకున్నామంటే మనం పప్పు ఉడికేటప్పుడు మనం
కడిగిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఉంచుదాము.
చింతపండు కూడా వేసేసుకుందాం.
పచ్చిమిర్చి కూడా వేసేద్దాం.
ఒక ఏడు పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత దీన్ని కూడా బాగా ఇలా కలిపాలి. నెక్స్ట్ బాగా కడిగి పెట్టుకున్న ఇది బచ్చలి వేసేద్దాం.
ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం. వారంలో ఒక రోజు విడిచి రోజు మనం తోటకూర, పాలకూర, బచ్చల కూర, గోంగూర ఇలాంటివి తినడం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ హెల్తీగా ఉంటుంది అన్నమాట.
దీనిలో ఉప్పు, పసుపు, కారం, ఇలా నానబెట్టుకున్న చింతపండు కూడా కొంచెం వేసేద్దాం. ఒక కప్పుకి నాలుగు కప్పులు వాటర్ వేసుకుందాం, కరెక్ట్గా సరిపోద్ది. One, two, three, four.
ఐదు వెల్లుల్లి రేకలు పడేద్దాం. మూడు విజిల్స్ వచ్చే వరకు వేయించుకుందాం.
పప్పు తాలింపు కోసం నేను ఒక స్పూను నూనె, ఒక స్పూను నెయ్యి తీసుకుంటున్నాను. తర్వాత తాలింపులో కంపల్సరీ నేను ఇంగువ వేస్తాను అన్నమాట. కలగూర పప్పుకి ఎప్పుడూ కూడా ఇంగువతోనే తాలింపు వేస్తాను.
తాలింపు కోసం నేను మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, చితక్కొట్టిన ఒక నాలుగు వెల్లుల్లిపాయలు వేసి తాలింపు వేగిస్తున్నాను. తర్వాత కంపల్సరీ నేను ఇంగువ వేస్తానని చెప్పాను కదా, ఇంగువ లాస్ట్కి వచ్చేసినట్టుంది, కొంచెం ఇబ్బందిగానే వస్తుంది. అయితే ఇంగువ వేసిన తర్వాత బాగా వేయించి పప్పులో తాలింపు వేసుకుందాం. ఎందుకంటే నేను స్టవ్ ఆపేసాను, ఎందుకంటే మనకి కుక్కర్ ఇంకా చల్లారలేదు.
తీసుకెళ్ళి దీనిలో వేయాలి. ఇది ఇంకా కుక్కర్ చల్లారలేదు, ఒక్క రెండు నిమిషాలు ఆగి
సరే అని చెప్పేసి కుక్కరు విజిల్ వచ్చే వరకు దాన్ని అలాగ ఉంచేసి తర్వాత పప్పులో పోపు వేస్తానన్నమాట. ఈలోపు మనం అన్నీ సర్ది పెట్టేసుకుంటే నెక్స్ట్ ఇంకో పని చూసుకోవచ్చు. ఓకేనా? మీకు ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పువ్వు బాగా వేగిపోయింది. అయితే కుక్కర్ ఇంకా కొంచెం విజిల్ రావట్లేదు, అందుకని రెండు నిమిషాలు ఆగాక పోపు వేస్తాను.
ఇప్పుడు విజిల్ వచ్చేసింది కదా, మనం కుక్కర్ ఓపెన్ చేసుకుని పోపు దీనిలో వేసుకుందాం. ఎంతో టేస్టీ టేస్టీ పప్పు బచ్చల కూర రెడీ అయింది. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. ఓకేనా? బాయ్.